నెల్లూరులో వైభవంగా మహాశివరాత్రి వేడుకలు. శివనామస్మరణలో తరించిన మంత్రి నారాయణ. సతీసమేతంగా మూలస్థానేశ్వరుని దర్శనం. ఆలయాల్లో మంత్రి నారాయణ దంపతుల ప్రత్యేక పూజలు. ప్రజా సంక్షేమమే మా ధ్యేయం. మాది అభివృద్ధికి బాటలు వేసే బడ్జెట్. ఆలయాల పునరుద్ధరణకు అధిక ప్రాధాన్యత ఇస్తాము. ఏడాదిన్నరలో వేణుగోపాలస్వామి ఆలయ నిర్మాణం పూర్తి చేస్తాము. మంత్రి ఆనం సహకారంతో సిటీ నియోజకవర్గ ఆలయాల అభివృద్ధికి కృషి చేస్తా. రాష్ట్ర అభివృద్ధికి, పరిశ్రమల స్థాపనకు అనుకూలమైన బడ్జెట్ను ప్రభుత్వం ప్రవేశపెట్టిందని రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు. బడ్జెట్ వల్ల ఉద్యోగ అవకాశాలు మెరుగుపడి ఆర్థిక పరిస్థితి మరింత బలోపేతం అవుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేత రెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, మూలస్థానేశ్వర స్వామి ఆలయ చైర్మన్ పుట్ట అజయ్, పాలకమండలి సభ్యులు, 40వ division president Gangavaram Nani, deputy mayor Tahseen Imtiaz, Veerabrahmendra Swamy ఆలయ అధ్యక్షుడు చంగయ్య ఆచారి, శ్రీహరి, బాలకృష్ణ ఆచారి, రమణయ్య ఆచారి, 47వ డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ, 48వ డివిజన్ అధ్యక్షుడు పెంచలయ్య, స్థానిక టిడిపి ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శివరాత్రి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ భువనేశ్వరి మాత మూల స్థానేశ్వర స్వామి యొక్క టెంపుల్ని నేను, మా యొక్క కుటుంబ సభ్యులందరూ కలిసి దర్శించుకోవడం జరిగింది. ఆ భగవంతుణ్ణి ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థించడం జరిగింది. ఈరోజు ఒక చక్కటి బడ్జెట్ని నిన్న రాష్ట్రం బడ్జెట్ని ప్రవేశపెట్టింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకుపోతున్నారు. ఎవరైతే యువత ఉన్నారో ప్రతి యువతకి, ప్రతి కుటుంబంలో ఒకరు బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్ కావాలని, ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా అనేక ఇండస్ట్రీస్ని రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. దాని